హాయ్ ఫ్రెండ్స్, మేము ముఖలింగం వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాం. దారి మధ్యలో మాకు చాలా ఆటంకాలు ఎదురయ్యాయి. ఇగో ఏరు పక్కన ఉన్నాం. అయితే మా బండి కొంచెం ఫ్రాక్చర్ అయిపోయింది అనమాట. ముందులో మడ్గేరు, తర్వాత టైర్ ఇదయింది. అందరికీ కొంచెం హెల్ప్ అడుగుతున్నా. ఏంటండి? స్వామి శరణం. అయితే మాతో పాటు ఇతను కూర్చున్నారు. కూర్చుంటే అతను వస్తారు కదా, అడగంటారా?
తాత వస్తావా? ముఖలింగం రావా? సరే, నీకు పట్టుకెళ్తాం.
ఇగోండి, ఒక అబ్బాయి తప్పిపోయాడు. అతనికి ఫోన్లో కాంటాక్ట్ చేసి మేము రప్పిస్తున్నా. ఓకే, వెళ్ళిపోదామా?
అర్థమైంది, అర్థమైంది.
వెళ్ళిపో, దొరికిపోయాడా? ఓకే, ఓకే, తాతకి ఎక్కించండి.
తాత డ్రైవింగ్ నువ్వే చేయరు.
ఓకే, సరే, స్టార్ట్ అవుతున్నా మరి అందరూ. ఓకే. ఓకే ఫ్రెండ్స్, వెళ్తున్నా శ్రీముఖలింగం. ఇక మధ్యలో ఈ తాత దొరికాడు. తాత. తాత కొంచెం పదవా. ఓకేనా? వస్తారా?
వచ్చా, వచ్చా, ముందున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్. అదే దారి మధ్యలో మా ఫ్రెండ్స్ కలిసారు ఇద్దరు. వాళ్ళకు కూడా ఎక్కి మా ట్రిప్లో జాయిన్ చేసుకుంటున్నాం. ఓకేనా? వాళ్ళకి అడుగుదాం ఎటువైపు. శ్రీముఖలింగం ఇటేనండి. ఓకే, ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అందరూ స్టార్ట్ అయ్యాం. రోడ్డు చాలా బాగుంది చూడండి. ఇక్కడ నుంచి మాకు 15 కిలోమీటర్లు వస్తుంది మా ఊరు నుంచి. చాలా నీట్గా పచ్చని పంట పొలాల మధ్య నుంచి మేము ట్రావెల్ చేస్తున్నాం. చాలా ఆహ్లాదకరంగా ఉన్నది మొత్తం. చూడండి చుట్టూ ఎంత బాగుంది.
കിളിയേ കിളിയേ, മണി മണി മേഘത്തോപ്പിൽ ഒരു മലർന്നുള്ളാൻ പോകും അഴകിനഴകേ. കിളിയേ കിളിയേ മണിമണി മേഘത്തോപ്പിൽ ഒരു മലർന്നുള്ളാൻ പോകും അഴകിനഴകേ. ഉയരങ്ങളിലൂടെ പല നാടുകൾ തേടി ഒരു കിന്നാരം മൂളും കുളിരിൻ കുളിരേ.
ఫ్రెండ్స్, మేమైతే శ్రీముఖలింగం చేరుకున్నాం. ఇక్కడ చూడండి, ఈరోజు మూడో సోమవారం కదా, అసలే కార్తీక మాసం, చాలా రష్గా ఉంది శ్రీముఖలింగం. చాలా మంది భక్తులు వచ్చారు ఈరోజు. మేమైతే మా ఊరు నుండి ఒక అరగంట ముందే బయలుదేరాం, వచ్చాం. ఇప్పుడు ఈరోజు మూడో సోమవారం కారణంగా కార్తీక మాసం చాలా ఎక్కువ మంది ఆడవాళ్ళు అందరూ వచ్చారు, భక్తులు కూడా వచ్చారు. ఫ్రీ బస్ అనమాట మొదలైన
పెట్టు
మొత్తం
ఐస్ క్రీమ్ 10 రూపాయలు.
ఐస్ క్రీమ్ 10 రూపాయలట. 10 రూపాయలే. ఓకే, ఇక్కడ నుంచి ఒక
2K.
2 కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. మాకు ఇక్కడే పోలీసులు ఆఫీసరు.
ఇదిగో వీళ్ళు
ఇతను చెరుకులో తెచ్చాడండి.
చెరుకులు తెంగేశాడు.
ఫ్రెండ్స్, తిరుమల తిరుపతిలో అయినా ఎంత రష్ ఉండదండి, సేమ్ అలాగే ఎంత రష్ ఉంటుందో ఈరోజు అంతమంది ఉన్నారు, చాలామంది జనాలు ఉన్నారు. అసలే ఈరోజు చాలా మంచి రోజు అంట, మూడో సోమవారం. బయట రోడ్డు వరకు కూడా భక్తులు ఉన్నారు చూడండి. నాకు తెలిసి 4-5 గంటలు పడుతుంది దర్శనాలకి. ఇగోండి ఇక్కడ నుండి ఇలా మేమైతే లైన్లోకి వచ్చాం ఫ్రెండ్స్. ఇది 20 రూపాయల టికెట్ అంట.
అన్న
మొత్తానికైతే లైన్లోకి వచ్చాం, ముందుకెళ్తున్నాం దర్శనం కోసం. చూడండి ఫ్రెండ్స్, చాలా ఎక్కువ మంది ఉన్నారు. 2 గంటలు పడుతుందండి.
ఇక్కడికి రావడానికి ఒక అరగంట పడిందన్న. 5 నిమిషాలు. 5 నిమిషాలు. ఓకే, మెల్లిగా వెళ్ళిపోవచ్చు. ఒక 2 గంటలు పడుతుంది. చూడండి, ముసలోళ్ళు కూడా చాలా మంది వస్తున్నారు. మాతో వచ్చిన పెద్ద మాత్రం ముందుకు వెళ్ళిపోయాడు, మేమే అనుకుంటూ పోయాం. అగోండి అక్కడ ఉన్నారు. ఇదిగోండి మాతో వచ్చిన తాత ఇక్కడ మాకంటే ముందు 2 లైన్లు ముందుకు వెళ్ళిపోయాడు.
జై శ్రీరామ్ సీతారాం.
అయ్యా ఇప్పుడు చాలా దగ్గరలోకి వచ్చాము. ఇక్కడ కొండపైన పంతులు గారు ఉన్నారు, చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ నామాలు పెడతారు. ఇగోండి వచ్చాము, ఇక్కడ దగ్గరికి వస్తాం. ఇగోండి ఎక్కడ కొండ మీద ఉంటారట మరి, మాకు తెలీదు. ఇగోండి మన పార్టీ అంతా వెళ్తుంది ఒక్కొక్కరు. ఇగోండి వచ్చారు, ఇతనేనండి పంతులు గారు. ఇక్కడ అందరూ నామాలు పెడతారు, పెట్టేసి అంటారు. ఇంకా కదండి
తినలేదు కదా మార్నింగ్. ఏమో బస్ నైట్ నుంచి తినలేదు కానీ యంగ్ కదా.
పెట్టుకోరు సురుసు.
ఇక్కడ కొండ మీద పెట్టుకో, నేను డబ్బులు వెనకేస్తాను.
ఇగోండి పెట్టారు, నామాలు పెట్టుకుంటారు.
మీకు కలిగేది వేసుకోండి అమ్మా. మీకు కలిగేది వేసుకోండి, దీపానికి వేసుకోండి. వెండి
వేసాను
మీరు ఇచ్చేది.
గారికి నామాలు పెట్టారు. ఇగోండి అందరూ నామాలు పెట్టుకున్నారు, చాలా చక్కగా పెట్టుకున్నారు నామాలు. సో ఇగో గుడి దగ్గరికి వచ్చేసాం, మెట్ల దగ్గర ఉన్నాం. ఎవరో తప్పారు పాపం, ఏడుస్తున్నారు.
ఇప్పుడు గుడిలోకి ఎంట్రన్స్ అవుతున్నామండి. ఇంతవరకు వెయిట్ చేసాం. ఇప్పుడు 3 గంటల తర్వాత వచ్చాము. మేము 500 టికెట్లు తీసుకుని వచ్చాము. ఇగోండి, ఒక్కొక్కరు చాలా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇగోండి చూడండి ఎలా నవ్వుతున్నాడు.
ఓం నమ శివాయ.
ఇంకా కొద్దిగా ఇంకా అరగంటలో మాకు దర్శనాలు అయిపోతాయి స్వామి.
ఓం నమ శివాయ.
శంకర హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శంభో శంకర. నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శంభో శంకర. శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శంభో శంకర. శంభో శంకర. దర్శనం అయిపోయిందండి, బయటకు వచ్చాము. ఇక్కడ గుడి చూడండి, చాలా అందంగా ఉంది.
ఇదే భారతమ్మలు.
దర్శనాలు బాగా అయిపోయాయండి. ఇప్పుడు టిఫిన్ చేయడానికి వచ్చాము. ఇగో టిఫిన్ చేయడానికి టిఫిన్ షాప్కి వచ్చాము. ఉదయం నుంచి ఏం తినలేదు, ఉపవాసం అనమాట అందరం. నువ్వేం తిన్నావండి? ఏం తినలేదా? నువ్వు కూడా తినలేదా? మేమేం తినలేదా, ఉపవాసం అందరం. ఇక్కడ ఇడ్లీ తినడానికి వచ్చామన్నమాట. చిన్న కొబ్బరి మొక్క తినేసి ఆడ ఉపవాసం చేస్తాడండి. ఇగో రావణ, నువ్వు ఏం తిన్నావా? తినలేదు. నువ్వేం తినలేదు. ఓకే, ఉపవాసం, అందరం ఉపవాసమే. వీళ్ళు చాలా సుడిగాలండి. వీళ్ళకి చట్నీ దొరికింది, కూర దొరికింది. మాకు చూడండి ఏం దొరకలేదు. వీడికి కూర దొరికింది, వీడికి కూర దొరికింది, చట్నీ దొరికింది. అరే సిగ్గింది కదా, తలలెత్తండి రా, తింటుంటారు కదా. మాతో వచ్చిన తాత మాత్రం మంచి తింటున్నాడు, అన్నీ దొరికాయి అతనికి. చూడండి చాలా బాగా తింటున్నారు.